SN9 న్యూస్కి స్వాగతం. పేదరిక నిర్మూలన సంస్థలలో పే స్కేల్ ఉద్యోగి మహిళా పొదుపు సంఘంలో సభ్యురాలుగా ఉండేందుకు నిబంధనలు ఒప్పుకోవని, అలాంటిది మెప్మాలో టీఎంసీగా విధులు నిర్వహిస్తున్న శ్వేత పొదుపు సంఘంలో సభ్యురాలుగా ఉండి ఇటీవల మార్చిలో 20 లక్షల రూపాయల రుణం పొందినట్లు జిల్లా కేంద్రానికి చెందిన మాజీ మెప్మా ఆర్పీ కొన్నే మంజుల ఆరోపించారు. ఈ మేరకు గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడుతూ మెప్మాలో అవినీతి అక్రమాలకు పాల్పడుతున్న టీఎంసీ శ్వేత సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని, వారిని ఉద్యోగాల నుంచి తొలగించాలని ఉన్నతాధికారులను కోరారు. సూర్యాపేట మున్సిపాలిటీలో 2008 నుంచి 2017 వరకు తాను ఆర్పీగా పనిచేశానని, తన హయాంలో శ్వేతకు 80,000 ఇచ్చానని, అనంతరం ఆ డబ్బులు తనకు ఇవ్వలేని శ్వేత బుకాయించడంతో నాటి మెప్మా పీఆర్పీ ఆదేశాల మేరకు తాను ఆ డబ్బులను ప్రామిసరీ నోటు రాసిచ్చినట్లు తెలిపారు. పే స్కేల్ ఉద్యోగి సంఘ సభ్యురాలుగా ఎలా ఉందో మెప్మా సైట్లో ఆమె పేరు ఎవరు తొలగించారు, ఎందుకు తొలగించారు, జిల్లా ఉన్నతాధికారులు విచారణ చేస్తే మెప్మా టీఎంసీ శ్వేతను ఉద్యోగం నుంచి తొలగించడంతో పాటు సహకరించిన సిబ్బందిపై చర్యలు తీసుకోవాలన్నారు. ఈ విషయమై తాను జిల్లా కలెక్టర్, మున్సిపల్ కమిషనర్, పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినట్లు వివరించారు.
చూస్తాను, ఈ సంగతి చూస్తా అని చెప్పేసి నన్ను బెదిరిస్తారు. నేను పక్కా ఆధారాలతో సంఘంలో ఉన్నది అని పక్కా ఆధారాలు తీసుకొని వచ్చిన.
మీకు ఇప్పుడు ఏం కావాలి?
పేద మహిళలు ఏం కావాలంటే నేను సంఘంలో ఉన్న ఇప్పుడు రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే కోటి మంది మహిళలను లక్షాధికారులను చేస్తా అని అన్నారు. ఈ కోటి ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు కానీ, ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు కానీ, రాయితీలు కానీ పేద మహిళలకు అందట్లేదు. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు వీళ్ళు సంఘంలో పే స్కేల్ ఉద్యోగస్తులు సంఘంలో ఉన్నప్పుడు వాళ్ళకే చెందుతున్నాయి. మరి పేద మహిళల కోసం పెట్టిన పొదుపు సంఘాలు పేదలకు చెందాలి కదా. పేదలకు చెందకుండా మరి వీళ్ళు అనర్హులైన వాళ్ళు సంఘంలో ఉండి వాళ్ళు లబ్ధి పొందుతున్నారు. మరి ఇట్లా టిఎంసి శ్వేత మీదనే
ఇప్పుడు ఎవరి మీద విషయం చెప్పు. ఏం చేద్దాం?
న్యాయం జరగాలి. న్యాయం ఆల్రెడీ మెప్నా సైట్ లో 3 సార్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా ఈసారి చర్య తీసుకుంటామని చెప్పారు. కమిషనర్ గారికి ఇచ్చిన, కలెక్టర్ గారికి ఇచ్చిన, కలెక్టర్ కి గతంలో జూన్ 16వ తారీఖు నాడు ఇచ్చిన విచారణ జరగలేదు అని చెప్పేసి మళ్ళీ ఈ రోజు కూడా వెళ్ళి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఈ విషయంపై ఇప్పుడు కొత్తగా.
ఈ రోజు కమిషనర్ గారు కూడా ఇవ్వడం జరిగింది. నాకు న్యాయం కాదు, నాకేం కాదు, పేద మహిళల కోసం నేను కొట్లాడుతున్నా. ఈ పేద మహిళలు లబ్ధి పొందాలి. ప్రభుత్వం నుంచి వచ్చే సబ్సిడీలు కానీ, రాయితీలు కానీ, ప్రభుత్వ పథకాలు ఏ ఉన్నా
ఎవరి మీద చర్య తీసుకోవాలి?
టిఎంసి శ్వేత మీద చర్య తీసుకోవాలి. మెప్నా సిబ్బంది మీద ఖచ్చితంగా, మెప్నా సిబ్బంది అందరూ కూడా అందులో అర్హులే. ఎందుకు అంటే పేరు మార్చడానికి ఎవరికి అర్హత లేదు. అందులో ఉన్నోళ్ళు వాళ్ళే కాబట్టి వాళ్ళకి తప్ప ఎవరు మార్చడానికి రూల్ లేదు. చట్ట విరుద్ధంగా పేరు మార్చుకున్నది. అంటే ఇట్లా ఇంకా ఎన్ని జరుగుతున్నాయో అని నా అనుమానం కూడా. ఇట్లాంటి వాళ్ళు, నాలాంటి వాళ్ళు ఎంతో మంది మహిళలు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళని మానసికంగా వేదనకు గురి చేస్తుంది. ఎట్లా కేసులు పెట్టడం, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతాను టిఎంసి శ్వేత మీద చర్యలు తీసుకోవాలి.
ఇప్పుడు కలెక్టర్కి ఎవరి మీద ఇచ్చినావు? ఆమె చర్యలు తీసుకోవాలని అది చెప్తారు.
చాలా మంది మహిళలు, పేద మహిళలు ఇబ్బంది పడుతున్నారు ముందుకు రాలేక. ఎందుకు అంటే ఏమైనా అంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెడతామని కొంతమంది ఆర్పీలు, ఇప్పుడు పేర్లు చెప్పిన వాళ్ళందరినీ వాళ్ళని ముందు దోసి వాళ్ళందరూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఎవ్వరు ముందుకు రాలేకపోతున్నారు. వాళ్ళకు అనుగుణంగా నేను ముందుకు వచ్చిన మీ పత్రికా ముఖంగా ఇప్పటికైనా న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే విచారణ చేసి ఖచ్చితంగా నేను ఇచ్చిన కంప్లైంట్ మీద విచారణ చేసి మీ పత్రికా ముఖంగా మెప్నా సిబ్బంది ద్వారా మెప్నా సిబ్బందికి వాళ్ళని అనర్హులుగా గుర్తించాలి. ఖచ్చితంగా అనర్హులనే చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళు సంఘంలో ఉండకూడదని తెలిసింది. ఇప్పుడు ఈమె శ్వేత టిఎంసి, శ్రీమతి టిఎంసి శ్వేత పొదుపు సంఘంలో ఉండడానికి అనర్హురాలు అయినా సరే చట్టవిరుద్ధంగా పొదుపు సంఘంలో ఉంది కాబట్టి ఆమె టిఎంసి, ఆ టిఎంసి పోస్టుకు ఆమె అర్హురాలు కాదు. తగిన విచారణ చేసి తనని ఉద్యోగం నుండి తొలగించి న్యాయం చేయాలి. పట్టణ పేద ప్రజల, పేద మహిళలకు, సంఘాల, పొదుపు సంఘాల మహిళలకు న్యాయం చేయగలరని కోరుతున్నాను. నేను మెప్నా, హైదరాబాద్ మెప్నా ఆఫీస్లో 3 సార్లు ఇచ్చిన కంప్లైంట్, కలెక్టర్ గారికి 2 సార్లు ఇవ్వడం జరిగింది. పోయిన నెల ఇచ్చిన, ఈ నెల కూడా ఇచ్చిన. ఈ రోజు కమిషనర్ గారిని కూడా కలవడం జరిగింది. విచారించి విచారణ చేస్తా అని చెప్పేసి అన్నారు, మాట ఇచ్చిర్రు. మీ ముఖంగా కూడా తెలియపరుస్తున్నా. ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ ఇచ్చిన, నా మీద వాళ్ళు రెక్కి చేస్తున్నారు. నేను ఇప్పుడు పేర్లు చెప్పిన అన్నపర్తి రాణి, గోనె విజయమ్మ, కప్పల పద్మ, నూకల విజయ, తిరునగర్ గీతాదేవి, కోలం మంగ, ఈ ఆరుగురు మెప్నా సిబ్బంది, మెప్నా ఆఫీసులో ఉన్నటువంటి సిబ్బంది. వాళ్ళు వ్యక్తి నన్ను రెక్కి చేస్తూ ఇది చేస్తున్నారు వాళ్ళు కూడా. ఎందుకంటే వాళ్ళ ఎవిడెన్స్లన్నీ నేను ఆధారాలను తెచ్చినా కదా, ఒక దొంగ లెక్క చూస్తున్నారు నన్ను. వాళ్ళతో పాటు ఈ టిఎంసి శ్వేతతో పాటు సూర్యాపేట పట్టణ మున్సిపాలిటీకి చెందిన కీలక వ్యక్తులు ఒక ముగ్గురు కూడా నా మీద వ్యక్తిగతంగా, పేర్లు చెప్పనండి, వ్యక్తిగత తెలుసు, నన్ను రెక్కి చేస్తున్నారు. నాకు ప్రాణహాని ఉందండి, ప్రాణ భయం ఉంది. అందుకు ఆ భయాన్ని తట్టుకోలేక నేను ఇవాళ పోలీస్ స్టేషన్ లో కూడా వాళ్ళందరి మీద నేను కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మీ ముఖంగా కూడా చెప్తున్నా, నాకు ప్రాణహాని ఉందండి. ఒకవేళ వాళ్ళు నన్ను మానసికంగా ఏమైనా ఇబ్బందులు పెట్టి నా ఫోన్ ద్వారా కూడా నన్ను ఏమైనా ఇబ్బంది పెడితే నేను ఆత్మహత్య చేసుకున్నా సరే వాళ్ళే కారణం. నన్ను పోతూ పోతూ నాకు ఏది జరిగినా నేను ఇప్పుడు పేర్లు మెన్షన్ చేసిన వాళ్ళందరే కారకులు.